రామకృష్ణ వచ్చినాడు, రామకృష్ణ వచ్చినాడు, ఏఎస్ వచ్చినాడు.
అందరికీ నమస్కారం. ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణము సాక్షిలో వచ్చిన ఒక అసత్య కథనానికి మనము ప్రజలకి వివరణ ఇచ్చుకోవడానికి. సాక్షిలో ఈరోజు గుత్తిలో గుండారాజ్యం అనే ఆర్టికల్ పెట్టి, ఒక హెడ్డింగ్ పెట్టి ఒక అసత్య కథనాన్ని వండి వార్చారు. ఇది సాక్షి పత్రిక అంటేనే అబద్ధాల పుట్ట, సాక్షి అంటేనే అవినీతి పత్రిక, అబద్ధాల పుట్ట. ఆల్రెడీ సాక్షి సాక్షి పత్రిక వల్ల నూట యాభై ఒక్క స్థానాల నుండి పదకొండు స్థానాలకి ప్రజా తీర్పు ఆల్రెడీ రావడం జరిగింది. అయినా కానీ వారి తీరుని ఏమాత్రం మార్చుకోకుండా అదే అసత్య కథనాన్ని వండి వార్చుతూ ఇదే నిజమని వాళ్ళు ప్రజల్ని నమ్మించడానికి ఇంకా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఇది ఏమాత్రము సమంజసం కాదు. ప్రజా ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో పత్రికలంటే, పత్రికా విలువలంటే ఏదైనా కానీ ఒకరికి వివరణ తీసుకొని అది జరిగిందా లేదా అని వివరణ తీసుకొని తర్వాతనే రాయాలి. అది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి ఏది లేకోకుండా ఏదో ఒక మీ మీద బురద చల్లేస్తున్నాము, మీరే దాన్ని కడుక్కోండి అనే విధంగా వీళ్ళు ఈరోజైతే ఒక అసత్య కథనాన్ని వాళ్ళు ఈరోజు అసత్య కథనాన్ని వాళ్ళు ప్రింట్ చేశారు. ఈ సాక్షి కథనంలో, ఈ సాక్షి పత్రికలో వచ్చిన ఈ కథనానికి ప్రజలకు మనం వివరణ ఇచ్చుకోవాలి. సో అందుకని ఈరోజు ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం అనేది. దీంట్లో ఏమి ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారికి గుమ్మనూరు జయరాం అన్న గారి, గుమ్మ గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ అన్న గారి మీద ఫిర్యాదులు అంట. ఏమన్నా మన ఇప్పుడు సాక్షి సాక్షి పత్రిక వాళ్ళు ఏమన్నా చంద్రబాబు నాయుడు దగ్గర ఏమన్నా, చంద్రబాబు నాయుడు సార్ దగ్గర ఏమన్నా పనిచేస్తున్నారా, లేదంటే వారికి ఏమన్నా కలలో వచ్చి ఏమన్నా చెప్పిపోయాడా? ఆల్రెడీ ఇంతకుముందు మన ఏదో అన్నారు చూడండి, ఇప్పుడు నారాసుర చరిత్ర, చిన్నబాబు గారి ఫుడ్ బిల్ ఇరవై ఆరు లక్షలు, ఇలాంటి అసత్య కథనాలు వాళ్ళు వేసి వేసి గత ఐదు సంవత్సరాల్లో ఆల్రెడీ మిమ్మల్ని ప్రజలు తిరస్కరించినారు. ఈ అదే విధంగా ఇంకా మరీ ఇంకొక ఐదు సంవత్సరాలని ప్రజల్ని మభ్యపెట్టాలి, ఈ విధంగానే మనం పబ్బం గడుపుకోవాలి అంటే ఏ మాత్రము ఇది చెల్లదు. ఇకపై ఇకపై కూడా ఈ విధంగానే మీరు వ్యవహరిస్తే మిమ్మల్ని ఆల్రెడీ ప్రజలు తిరస్కరించినారు. మరోసారి కూడా మీకు నామరూపాలు లేకోకుండా ఈరోజు ఏదో పదకొండు సీట్లకి పరిమితం చేశారు. ఆ ప్రతిపక్ష హోదాకి కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత మీరు మీ తీరు మార్చుకోకుంటే మీకు నామరూపాలు లేకోకుండా మీ పార్టీకి మీ పత్రికకు కూడా నామరూపాలు లేకోకుండా అవుతాయని చెప్పి ఈ విధంగా చేశాము. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదులంట. వీళ్ళు ఏమన్నా వెళ్ళి అక్కడ పోయి ఫిర్యాదు ఇచ్చి వచ్చారేమో, లేదంటే వాళ్ళు ఏమన్నా వీళ్ళకి ఫోన్ చేశారేమో తెలియదు. గుత్తిలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుత్తి మున్సిపాలిటీలో మెజార్టీ రావడం జరిగింది. ఈ ఘనత కేవలం గుమ్మనూరు నారాయణన్న గారి మీద నమ్మకంతో ప్రజలు ఇచ్చారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. నిరంతరం ప్రజలతో మేము మమేకమై అభివృద్ధి అంటే చేసి చూపించి ప్రజాభిమానాన్ని చూరగొనాలనే ఉద్దేశంతో అన్నగారు గత ఇరవై సంవత్సరాలుగా హాస్పిటల్లో అందరూ చూశారు, చెట్లతో ముళ్ళ పొదలతో ఉండేది. సొంత నిధులు వెచ్చించి అయినా మరుక్షణమే రిజల్ట్స్ వచ్చిన వారం లోపలే హాస్పిటల్ని క్లీన్ చేసి అక్కడ ఉండే గర్భవతులకి అన్నం పెట్టడం అయితే ఏమి, ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుండి దాదాపు నాలుగైదు మండలాల నుండి గర్భవతులు వచ్చి అక్కడ వాళ్ళు టెస్టింగ్ల కోసం వస్తుంటారు. వాళ్ళకి భోజన సౌకర్యం లేదని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి భోజన సౌకర్యం కల్పిస్తూ గుత్తిలో ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఒక నమ్మకం ఉండాలి అని చెప్పే విధంగా మొత్తం పరిసరాలంతా శుభ్రంగా ఉంచుకొని అక్కడ వచ్చే వాళ్ళకి ఏ విధంగా అసౌకర్యం ఉండకూడదని చెప్పి సొంత నిధులను వెచ్చిస్తూ అక్కడ వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించడానికి ముందుకొచ్చారు. తర్వాత పత్తికొండ రోడ్ సర్కిల్లో ఎన్నో సంవత్సరాల నుండి దాదాపు రెండు వేల గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన వర్క్ను కూడా అక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి అక్కడ డ్రైనేజ్ కాలువ పూర్తి చేయడం అనేది. తర్వాత పీర్ల మకానం వాళ్ళు వచ్చి అన్న మేము మా పవిత్రంగా ముస్లిం మైనార్టీ సోదరులు మేము పవిత్రంగా పీర్ల పండుగ చేస్తుంటాము, మత సామరస్యానికి ప్రతీకమైన పీర్ల పండుగ అక్కడ మాకు కట్ట లేక చాలా గలీజ్లో అంతా అక్కడ జలది కార్యక్రమం చూ చేయాల్సి వస్తుంది, మీరు దయచేసి సహకరించండి అంటే ఒక కట్ట ప్రభుత్వంతో ప్రభుత్వ నిధులతో చేస్తాను అని చెప్పుకోకుండా సొంత నిధులను వెచ్చించి ఒక కట్ట కట్టించడమైనది. అదే కాకోకుండా ఎవరికైనా ఆపదలో ఉంటే ఆదుకోవడం అయితే కానీ అభివృద్ధి అనే నిదానంతోనే మేము ముందుకు పోతాము. కానీ ఇలాంటి గుండా రాజ్యంతో కాదు, ఏ విధంగా ఎవరికి అసౌకర్యం కలిగించకోకుండా ముందుకెళ్ళాలి. మాకు ఈ మాకు అభివృద్ధి అజెండా అనే ఉద్దేశంతో ముందుకు పోతా అంటే వీళ్ళు ఏదో ఒక గ్రూపులు చేయాలి, గ్రూప్ రాజకీయాలు చేసి వాళ్ళని ఏ విధంగా అయినా విడగొట్టాలి అనే అసత్య కథనాలన్నీ పాటిస్తున్నారు. ఇవి మీకు ఎన్ని రోజులు చెల్లవు. మీరు ఇదే విధంగా ఉంటే తదుపరి ఎన్నికల్లో మీకు ప్రజలు నామరూపాలు లేకోకుండా చేస్తారని ఈ విధంగా ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అన్న, మీ పేరు?
నా పేరు ఎంకే చౌదరి అన్న, గుత్తి టౌన్ టౌన్ ప్రెసిడెంట్ని. ఈ వీళ్ళు కేవలం ఇది ఏ విధంగా ఎందుకు చేసినారంటే, నిన్న మన పార్టీలో అభి- దినదినాభివృద్ధి చెంది పార్టీ అభివృద్ధి చెందుతుందని కంటగింపుతో ఈరోజు ఈరోజు ఈ పత్రికా కథనం లాగా కనపడుతుంది. దీన్ని మార్చుకోవాలని మేము అందుకని ఈ విధంగా ప్రజలకు వివరణ ఇవ్వాలి కదా. మాకు వీళ్ళ కథనాలతో మాకు ఎప్పుడు మేము ఏదాన్ని చూడమన్నమాట. యాక్చువల్గా సాక్షి పత్రిక అంటేనే వైకాపా కరపత్రం అని చెప్పి ఆల్రెడీ ప్రజలకు తెలుసు. కానీ మాకు ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది. వీళ్ళు అసత్య కథనాల్ని ప్రజల ముందే ఉంచాలనే ఉద్దేశంతో ఈరోజు దీన్ని ఏర్పాటు చేయడం.
రోతపత్రిక సాక్షి దినపత్రికలో ఒక ఆర్టికల్ ప్రచురించడం జరిగినది, గుత్తిలో గుండారాజ్యం అని. పత్రికా స్వేచ్ఛ ఉందని చెప్పేసి పత్రికా విలువలను, పత్రికా స్వేచ్ఛను అవమానపరుస్తూ ఇటువంటి వార్తలు వండి పెట్టడంలో సాక్షి పత్రిక అందవేశనంగా కనపడుతుంది. ముఖ్యంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈరోజు ఒక ఎమ్మెల్యే గారి గుమ్మనూరు జయరాం గారి పేరు మీద, ఆయన సోదరుని మీద వీళ్ళు ఎంత విషం కక్కారంటే వ్యక్తిత్వ హననానికి కూడా పాల్పడినారు. అసలు కేసే పెట్టుకోకుండా, కేసుకు సంబంధం లేకోకుండా, పోలీస్ స్టేషన్లో ఎటువంటి ఫిర్యాదు లేకోకుండా ఉండే విషయాన్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకోకోకుండా వీరు వ్యక్తిగత హననం పొందుతూ అక్రమ సంబంధాలు అంటగట్టుతూ ఇవన్నీ చేస్తున్నారు. గుండారాజం అంటున్నారు. దీనికి ఎటువంటి ఆధారాలు లేవు, ఎటువంటి ఎఫ్ఐఆర్లు లేవు. వీళ్ళు ఎవరి మీద అయితే బురద చల్లాలనుకున్నారో అటువంటి నాయకుడే కడిగిన ముత్యం మాదిరిగా ప్రజలు ఇటువంటి మంచి నాయకుడిని మేము ఎన్నుకున్నామని సంతోషంలో సంబరాలు జరుపుకుంటున్నారు. గుమ్మనూరు జయరాం గారు, గుమ్మనూరు నారాయణ గారు కర్నూలు జిల్లా నుంచి అనంతపురం జిల్లాకు వచ్చినా కూడా వారి మంచితనం చూసి ప్రజలు వారిని మా పాలకులుగా పట్టం కట్టి వాళ్ళకి ఇది చేసినారు. ఇది చూసి ఓర్వలేనితనంతో సాక్షి పత్రికలో పనిచేసే కొంతమంది విలేకరులు ఈ విధంగా ఆ వ్యక్తిత్వ హననానికి పాల్పడము ఎంతవరకు సమంజసమో దీనిని టీడీపీ లీగల్ టీం చాలా గ్రహిస్తూ ఉంది. వారి మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాము, పరువు నష్టం దావా కూడా వేస్తాము. వీళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ప్రతి ఒక్కరూ అర్హులుగా ఉన్నారు. అవినీతి అక్రమాల పుట్ట వీళ్ళు. కనీసం గత ప్రభుత్వము వైసీపీ చేసిన ప్రభుత్వంలో అవినీతి అక్రమాలని చూసి ప్రజలు ఇటువంటి ప్రభుత్వం ఉండకూడదని చెప్పేసి వాళ్ళని చెప్పుతో కొట్టి దించేసినా కూడా ఇంకా వారికి బుద్ధి రాలేదు. శిఖండిని అడ్డం పెట్టుకొని భారతంలో ఎట్లయితే యుద్ధం గెలిచినారో అదేవిధంగా సాక్షి పత్రిక, శిఖండి లాంటి సాక్షి పత్రికని అడ్డం పెట్టుకొని ఈరోజు గుమ్మనూరు సోదరుల మీద బురద చల్లడము ఎంతవరకు సమంజసము? ఇంకొకటి, ఇదే స్థానిక విలేకరైనటువంటి సాక్షి పత్రికలో పనిచేసే విలేకరి మీద కూడా అవినీతి ఆరోగ్రమాలు అతనిపైన అదే యాజమాన్యంకి అతనిపై ఫిర్యాదులు చేసినారు. దానికి సంబంధించిన వివరాలు కూడా మా దగ్గర ఉన్నాయి. అతను మహిళల పట్ల ఎటువంటి అసభ్యంగా ప్రవర్తించినారు అనేది కూడా ఉంది. కాకపోతే దీంట్లో ఆడవారి వ్యక్తిగత విషయాలు ఉన్నాయి కాబట్టి దీనిని మేము పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళి చట్ట ప్రకారమే చేస్తాము. ఇది బహిర్గతం పరచకూడదనే ఉద్దేశంతో మేము బహిర్గతం పరచడం లేదు. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలను కానీ, ఇటువంటి అక్రమ మాటలను కానీ, భ్రష్టు పట్టించే మాటలు కానీ మాట్లాడితే భ్రష్టు పట్టిపోతారు. ప్రజల్లో మిమ్మల్ని ఏమిటితో కొట్టాలా అనేది ఆల్రెడీ డిసైడ్ చేసుకున్నారు. ఒకసారి కొట్టినారు, ఈసారి రెండో విధంగా కానీ భౌతికంగా దాడులు చేస్తే అదే మీ చంద్రబాబు నాయుడు మీద జగన్ అన్నాడు, నాకు అభిమానులు ఉన్నారు, మిమ్మల్ని ఏం చేసినా కానీ వాళ్ళు చేస్తారని చెప్పినట్లు అదే విధంగానే ఇక్కడ కూడా గుమ్మనూరు జయరాంకి ఎటువంటి మంచి అభిమానులు ఉన్నారు. వాళ్ళ ఆవేశంలో ఏమన్నా చేస్తే దానికి జవాబుదారీ ఎవరు, ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. దీని మీద అయితే మా లీగల్ టీం పోరాటం చేస్తుంది. వారి మీద పరువు నష్టం దావా, తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మనవి చేస్తున్నాం.
నమస్కారం. ఈ రోజున ఈ రోజున సాక్షి పేపర్లో వచ్చినటువంటి ప్రచురణ చూసాము. ప్రజలు అన్నీ తెలుసు ప్రజలకు. ఎందుకంటే అభివృద్ధి అనేది గుమ్మనూరు సోదరుల ద్వారా ఈరోజు గుత్తిలో చూస్తున్నాము. చాలా రోజుల తర్వాత మరి బురద జల్లే ప్రయత్నం మళ్ళీ స్టార్ట్ చేసిన విధంగా తెలుస్తోంది. ఎందుకంటే అవతల మన ప్రకాశం బ్యారేజీకి మూడు బోట్లు పోయి గుద్దుకున్నాయి. దాని గురించి రాయరు. అది దేనివల్ల, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏం కథ, సుమారు ఒక లక్ష మందిని చంపే విధంగా కుట్ర పన్నిన దాని గురించి డిస్కస్ చేయరు సాక్షి పేపర్లో. ఏదో అభివృద్ధి అంతో ఇంతో జరుగుతున్నాయి. గుత్తి పట్టణం పైన కన్నేశారు. ఏమి గుంతకల్ నియోజకవర్గంని వాళ్ళు కర్నూలు జిల్లా నుంచి వచ్చి గు గుత్తిని అభివృద్ధి దిశగా పయన పయనిస్తుంటే ఎన్నో సేవా కార్యక్రమాలు అయితేనేమి రకరకాలుగా ఎన్నో ఏళ్ళుగా అభివృద్ధికి నోచుకొని సందులు గొంతులు అన్నీ శుభ్రపరిచి నీటిగా అన్ని దాంట్లో సేవా కార్యక్రమాల ద్వారా అందులో సొంత నిధుల ద్వారా అభివృద్ధి పనులు చేపడుతుంటే ఇలాంటి బుర్ర బురద జల్లే ప్రయత్నాలు మానుకోవాలా. ఇప్పుడే పదకొండు సీట్లకి మీకు అంకితం చేసినారు ప్రజలు. ఇంకా రాబోయే రోజుల్లో కనీసం మీకు మనుగడ అనేది లేకుండా పోతుందని దయచేసి గ్రహించి ఇప్పటికైనా మారండి. ఎందుకంటే విలువలు ఈ మామూలుగా దినపత్రికలు అనేది చాలా విలువలతో ప్రజలు ఎంతగానో వాటికి ప్రజాస్వామ్యంలో ఎంతో విలువ ఉంది. దాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయొద్దు. దయచేసి మీరు సాక్షి పేపర్ వాళ్ళు మీ యొక్క మనోగతాలు మార్చుకోండి. దీనివల్ల మళ్ళీ మేము ప్రజల్లో ఇది పొంది మళ్ళీ అధికారంలోకి రావాలని చూస్తే ప్రజలు మరోసారి గట్టిగా బుద్ధి చెప్తారు. దయచేసి ఇప్పటికైనా మారండి.
జయరామన్న గారు, నారాయణ గారు ఏమైనా అభివృద్ధి పనులు చేసింటే దాని గురించి వచ్చి వివరణ అడిగి పార్టీ ఆఫీసులో వచ్చి తీసుకొని పోవచ్చు. మీరు చేసిన పనులు, అన్యాయములు, అక్రమాలు చేసిన పనులకి ఈడ సమస్యలు పరిష్కారం చేస్తూ వచ్చిన కార్యకర్తలకు కానీ రైతులకు కానీ రోజు నూట యాభై నుంచి రెండు వందల మందికి వాళ్ళ సొంత ఖర్చులతో భోజనాలు పెడుతున్నారు. ఏ టైంకి వస్తున్నారు, ఏ టైంకి పోతున్నారు, ఏం చేస్తున్నారు, ఆ అభివృద్ధి గురించి రాయ రాయండి అయ్యా. ఎవరో పిల్లలు ఎక్కడో కొట్లాడుకుంటే దాని గురించి వీళ్ళకి రంగు రుద్దడం బాగలే. మీరు అడగండి, ఏదైనా ఉంటే అన్నా ఏదైనా సమస్య ఉంటే విలేకరులకు ఇవ్వండి, మేము మ్యాటర్ రాసుకుంటామని చెప్పండి, మీకు ఇస్తాము. మీరు అపోజిషన్ పత్రిక అయినా కానీ మేము ఈ విధంగా ఆలోచన చేయకుండా మేము మేము కోఆపరేషన్ చేస్తాము. ఇంకోటి, ఆర్య వైశ్యులకి అమ్మవారి చెల్లో ప్రమాణం చేసి చెప్పినాడు జయరామన్న, మీ మీద ఎటువంటి ఈగగాని వాళ్ళు నేను మీ సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకురండి, మేమే చేస్తామని చెప్పినారు. ఏవో ఒక రెండు ఒక రెండు మూడు వ్యక్తులు పట్టుకొని వచ్చి పెద్ద భూతద్దంలో పెట్టి చూపిస్తున్నారు. అటువంటివి ఏమైనా విషయం తెలిస్తే ముందు నాకు తెలుస్తుంది. నేను అట్లాంటివి ఏమైనా జరిగితే నేను పార్టీ ఆఫీసులో నుంచి నేను బయటికి పోతా. ఫస్ట్ వచ్చి బయట వచ్చి నోరిప్పే వ్యక్తిని నేను. దయచేసి నేను కరెక్ట్గానే వీళ్ళని నమ్మే నేను ఈ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ప్రజలు కష్టాలు తీర్చడం చూస్తూనే ఉన్నాను. ప్రతి సందు వార్డులో పేపర్లో రాకపోయినా కానీ మీ మీలాంటి వాళ్ళకి పత్రికలకు, యూట్యూబ్ ఛానల్కి చేసే ప్రోగ్రాం గురించి వివరణ ఇచ్చి ఈ విధంగా కార్యక్రమాలు ముందుకు తీసుకుపోతున్నామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నారు అన్నోరు. దీనికి దయచేసి అభివృద్ధికి కుంటుపరిచే రకం ఆలోచించండి, వేరే వ్యక్తులకు వేరే రకంగా ఆలోచన చేసే దిశగా దీన్ని కొనసాగించద్దండి అని దయచేసి మీ అందరికీ సెలవు తీసుకుని మనవి చేసుకుని సెలవు తీసుకొని చెప్తున్నాను.
పత్రికలకు నమస్కారము. గత వారము బస్నేపల్లి మైనార్టీ సోదరులు సబ్జెక్టు మీద వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా పాప మిస్సింగ్ అయిందని వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఇదే తప్పుడు సాక్షి పేపర్లో అక్రమ సంబంధం అని రాసి ఇలా మైనార్టీ కుటుంబాలలో చిల్లా చెదరం చేయడము, వాళ్ళ కుటుంబాలకు నాశనం చేయడము ఎంతవరకు సమంజసమని ఆ విలేకరిని నేను ప్రశ్నిస్తున్నాను. అదే కాదు, ఆ రోజు మైనార్టీ సోదరులంతా బస్నేపల్లి నుంచి వచ్చి ఇదే పార్టీ ఆఫీసులో ఇలా అన్యాయం జరిగిందని చెప్తే మా అందరి సమక్షంలో గుమ్మనూరు నారాయణ గారు ఆ బస్నేపల్లి సర్పంచ్ని పిలిచి వాళ్ళిద్దరి సమక్షంలో కూర్చోబెట్టి మా అందరి సమక్షంలో మందలించడం, ఏం జరిగింది ఏం జరగలేదని చెప్పి ఆయనను మందలించడం జరిగింది. దానికి ఈ సాక్షి పేపర్లో తప్పుడు రాతలు రాస్తూ ఏదో డబ్బులు తీసుకున్నారని, ఎత్తుకోపోయినారని, కట్టుకోపోయినారని ఇలాంటి తప్పుడు రాతలు రాస్తూ మైనార్టీలను తెలుగుదేశం పార్టీకి దూరం చేసే విధంగా ప్రయత్నించడం మంచి పద్ధతి కాదు. ఇలాంటి తప్పుడు రాతలు రాయొద్దని సభాముఖంగా హెచ్చరిస్తూ, ఇలాంటి తప్పుడు రాతలు రాస్తే మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనకాడమని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పాత్రికేయులందరికీ నమస్కారము. ఈరోజు పొద్దు పొద్దునే పేపర్ చూస్తేనే రౌడీ రాజ్యం, గుమ్మనూరు నారే గుమ్మనూరు గారి వారి రౌడీ రాజ్యం అని రాశారు. గోవిందన్న, నీకు ఏం మ్యాటర్ దొరకలేదా? ఎందుకంటే మీకు ఈ అభివృద్ధిని చూడలేక, ఏం మ్యాటర్ లేక ఈరోజు నారాయణన్న పైన రాస్తే బాగుంటుందని చెప్పేసి ఇది హైలైట్ అవుతుందేమో అనుకున్నాం. కానీ ఖచ్చితంగా నేను ఈరోజే నేను కేసు ఫైల్ చేస్తాను నీ మీద. ఎందుకంటే గుమ్మనూరు నారాయణ గారి ఆదేశంలో, జయరామన్న ఆదేశాల ప్రకారము నారాయణన్న ఈరోజు గుత్తిపట్నంలో అందరికీ అందుబాటులో ఉండి మాకు ఎక్కడ ఎవరికి ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కానీ ఏ ఎవరు వచ్చినా లేదనకుండా నిత్యము కలకలాడుతుంది. కలకాడు ఎందుకంటే అందరు ప్రజల సమస్యలు ఈ ఐదేళ్ల పాలనలో ఎవరికి ఏ సమస్యను మీరు వివరించింది లేదు, సమస్యను పరిష్కరించలేదు. ఏ లేదన్నా మీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇలాంటి రూమ్ తీసి ఎక్కడన్నా కానీ ఈ ఐదేళ్ల పాలనలో ఇలాంటి రూమ్ పెట్టి మీరు ప్రజల పరిష్కారం ఏమైనా చేశారా? ఎవరికి ఏం చేయలేదు. కేవలము మీ కౌన్సిలర్లకి, మీ వైఎస్ఆర్ కుటుంబాలకు మాత్రమే చేశారు. కానీ ఏ రోజు నిజంగా అంటే చెప్తున్నాము, టీడీ ప్రభుత్వంలో ఎప్పుడైతే ఆఫీస్కి వెళ్ళామో ఇప్పుడు మరలా ఐదేళ్ల పాలనలో మాకు ఎవరు ఎమ్మెల్యే, ఎవరు వెంకటరామరెడ్డి కానీ మేము ఎప్పుడు పోయింది లేదు, వచ్చింది లేదు. ఏ నియోజకవర్గం శ్రీనివాస్ కానీ ఏ రోజు మాకు ప్రజలు అందుబాటులో ఉండిండోడు కాదు, ఏ సమస్యను పరిష్కరించినోడు కాదు. అలాంటి గుమ్మనూరు జయరాం గారి కుటుంబానికి ఏదో అవకాశం వచ్చి నలభై రోజుల్లోనే మనసులు గెలిచిన ఎవరైనా ఉన్నారంటే అది నారాయణ అన్నే. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఎన్నో సమస్యలను నిద్రాహారాలు మాని పొద్దున్న లేస్తేనే ఇక్కడ ఉంటున్నాడు, అందరి సమస్యలు తీర్చే వ్యక్తి. అలాంటి వ్యక్తి పైన బురద చల్లడం ఎంతవరకు సంబంధం తెలుస్తున్నాం. వైఎస్ఆర్ ప్రభుత్వంలో డాక్టర్ సుధాకర్ని కరోనా టైంలో మాస్క్ అడిగినందుకు అతన్ని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తి ఎవరంటే వైఎస్ఆర్ ప్రభుత్వమే. అదేవిధంగా సొంత చిన్నాన్ని చంపి ఇంతవరకు కేసుని చేయకుండా సొంత చెల్లెలే బాధపడుతున్న ఇంతవరకు పరిష్కారం చేయని వ్యక్తి ఎవరన్నానంటే జగన్మోహన్ రెడ్డిని. అలాంటివన్నీ పోగొట్టి గుమ్మనూరు నారాయణ గారు అందరికీ అందుబాటులో ఉండి ఈ నలభై రోజుల్లో వచ్చిన ప్రభుత్వం వచ్చిన మూడేళ్ళలో గుత్తిచెరులో నీళ్లు కలకలలాడుతున్నాయి. నిన్నటికి మొన్న మా డాక్టర్ మీద అత్యాచారం చేసినప్పుడు ఎప్పుడు లేని జేఏసీ, గతంలో ఎప్పుడో ఉన్న జేఏసీ అందరు జేఏసీకి ఏర్పడి సమస్యల్ని గొప్ప పెద్దగా ర్యాలీ చేసి ఆ సమస్యను పరిష్కారంలో బాగా భాగస్థులై టీడీ ప్రభుత్వం, టీడీపీ కుటుంబీకులందరూ అదేవిధంగా నారాయణ గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినాడు. ఇలాంటి ఎన్నో పోల్చుకుంటే ఎవరికి ఏ సహాయం అందినా, ఎవరు చనిపోయినా, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఇంటికి వెళ్ళి వెళ్ళి పలకరించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది అది నారాయణ అన్నకే మేము వర్తిస్తాం తెలియజేస్తున్నాం. ఎందుకు అలా అంటే అలాంటి ఎవరికి పేద లేకుండా అందరితో సమానంగా ఉండి ఈరోజు చేస్తున్న వ్యక్తిని బురదను కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాము. ఖబర్దార్, ఇంకోసారి నారాయణతో మీద ఇలాంటి నీచమైన ఆలోచన కానీ ఇలాంటి ఏమైనా చేస్తే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ, మేము ఎస్సీగా చెప్తున్నా, ఎస్సీ మహిళగా చెప్తున్నాను, చెప్పులతో కొడతామని చెప్తున్నాను. నిజంగా అంటే ఈ రోజే తక్షణం ఈ రోజే నేను ఖచ్చితంగా ఫైల్ చేస్తాను. ఎందుకంటే ఆన్లైన్ ఎంత మాత్రం అభివృద్ధి చేసి మాకు తెలుసు కాబట్టి ఖచ్చితంగా.
జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, గుమ్మనూరు జయరామన్న నాయకత్వం, గుమ్మనూరు నారాయణ నాయకత్వం, గుమ్మనూరు ఈశ్వరన్ నాయకత్వం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై చంద్రబాబు.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.